హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే పావు కేజీ రెడ్ మిర్చి తీసుకున్నాను. వాటిని నీట్గా చేసి అయితే పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే సౌ గ్రామ్ ధనియాలు తీసుకున్నాను, వాటిని కూడా పక్కకు పెట్టేశానండి నీట్గా చేసి. అలాగే ఒక పచాస్ గ్రామ్ అంటే యాభై గ్రాములు జీలకర్ర తీసుకున్నాను. అందులోకి పావు టీ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. కొద్దిగా మెంతులు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఒక ఆరు ఎల్లిగడ్డలండి పొట్టు తీసి అయితే పెట్టేశాను. అలాగే పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. ఐదారు రెబ్బల కరివేపాకు అయితే తీసి పక్కకు పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. వేడి కూడా అయింది. రెండు పావుల ఆయిల్ వేసాను. వేడి అయిందా లేదా అని చెక్ చేశానండి. వేడి అయింది. ముందుగా జీలకర్ర మెంతులు అయితే వేస్తున్నాను. అలాగే ధనియాలు కూడా వేసేసాను. ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా స్టిక్తో అటు ఇటు మంచిగా వేయించాలి. నేను అనుకున్నానండి యూట్యూబ్లో నాకు ఇంత పెద్ద కుటుంబం దొరికిందని, కానీ ఎవరు మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదండి. అలాగే ఈ కరివేపాకు కూడా అందులో వేసి వేయించాలండి. కరివేపాకు కూడా వేగుతుంది, కరకర అవుతుంది, మెత్తగా ఉండదు. చూడండి, ధనియాలు అయితే ఇలా రెడ్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. ఈలోపు కరివేపాకు కూడా బాగా వేగింది. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ధనియాలు అయితే వేగినాయండి. స్టవ్ ఆఫ్ చేసి ధనియాలను తీసి వేరే ప్లేట్లో వేసి అదే కడాయిలో ఈ రెడ్ మిర్చిని మంచిగా వేయించాలి. మొత్తంగా అయితే వేసేసాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం గ్యాస్ స్టవ్ పైన అయితేనేమో కొద్దిగా మంట చిన్నదిగా పెట్టి వేయించాలండి. దీనిపైన ఏం పర్లేదండి, మనకు అవసరమైతే ఆన్లో పెట్టి తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మంచిగా వేయించాలి. ఇప్పుడు ఈ ఎర్రమిరపకాయలు అయితే ఇలా మంచిగా వేగినాయండి, చూసారు కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లో ఈ వేయించిన ధనియాలను కొద్ది కొద్దిగా వేస్తున్నానండి, సగం సగము. ఎందుకంటే మిక్సీ జార్లో మొత్తం మిర్చి పట్టవు, మంచిగా కూడా మిక్సీ కావు. ఇప్పుడైతే వేయించిన ఎండుమిర్చిలు కూడా సగం వేసేస్తాను. వేసి మూత పెట్టి అయితే మిక్సీ చేస్తానండి. ఈ మిరం అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందరూ చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా కూడా తింటారండి. దగ్గు, జలుబు ఎలాంటి రోగాలు ఉన్నా కూడా దగ్గరికి రావండి, అంత రుచికరమైన మిరమండి ఇది. చూడండి, ఇప్పుడైతే మిక్సీ అయితే చేశానండి. ఇలా అయితే మిక్సీ చేశాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. రెండు స్పూన్ల సాల్ట్ వేసి వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను పిడికెడు. తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసి మూత పెట్టేసి మళ్ళీ మెత్తగా మిక్సీ చేస్తానండి. చూడండి, ఇలా అయితే మిక్సీ చేశాను.
ఒక్కసారి అంతా మంచిగా కలిపేసి వేరొక బౌల్లో వేస్తానండి. వేసి మిగతాది సగం సగం ఉండిపోయింది కదా, అది కూడా మొత్తంగా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తానండి. రొట్టె, అన్నం, చపాతి, ఇడ్లీ, దోశ బాక్స్లోకైనా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ప్రతిదానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మిగతాది కూడా మిక్సీ చేశాను. ఇందులోనే ముందుగా మిక్సీ చేసి పెట్టిన మిరాన్ని మళ్ళీ మిక్సీ జార్లోనే వేస్తానండి. వేసి రెండు కలిపి మిక్సీ చేస్తాను ఒకేసారి. ఎందుకంటే అందులో సాల్ట్ ఎక్కువ, ఇందులో సాల్ట్ తక్కువ ఉంటే కూడా మంచిగా కరెక్ట్గా లెవెల్గా అవుతుందండి. ఒక్కసారి రెండుసార్లు ఇలా మిక్సీ చేసేసానంటే అంత మంచిగా కలిసిపోతుంది. చూసారు కదా, ఇప్పుడైతే ఎర్ర మిరపకాయల మిరం రెడీ అండి. ఈ మిరము ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ అండి. మనం ఇంట్లోనే ఇలా చేసి పెట్టామంటే ఐదారు నెలలు అయినా సరే అండి పాడవదండి. దీన్ని బాలెంత మిరం అని కూడా అంటారండి. వర్షాకాలంలో వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే సర్వరోగ నివారిణి అండి. మీ అందరికీ ఇష్టం.